మాజీ హీరోయిన్ స్టార్ నటి radhika sarath kumar అల్లుడు ఒక క్రికెట్ క్రీడాకారుడు అని ఎంతమందికి తెలుసు? ఇంతకీ అతను ఎవరు? ఆ స్టార్ క్రికెటర్ ఆడిన మ్యాచ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాధిక పంతొమ్మిది వందల ఎనభైలలో సౌత్ సినిమాలో స్టార్ హీరోయిన్గా వెలుగు వెలిగింది. ఆమె మొదట నటుడు ప్రతాప్ పోతన్ను వివాహం చేసుకుంది. అతనితో విడాకుల తర్వాత ఆమె విదేశీయుడైన రిచర్డ్ హర్టీని వివాహం చేసుకుంది. ఆ జంటకు రాయనే అనే కుమార్తె ఉంది. ఆ తర్వాత రిచర్డ్ తనను టార్చర్ పెడుతున్నానని ఇండియాకు తిరిగి వచ్చింది. రిచర్డ్కి విడాకులిచ్చి ఆ తర్వాత నటుడు శరత్ కుమార్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది రాధిక. ఈ జంటకు రాహుల్ అనే కుమారుడున్నాడు. నటి రాధిక అల్లుడు ఒక క్రికెట్ క్రీడాకారుడు. అతని పేరు abhimanyu mithun. రాధిక కుమార్తె రాయనే అతన్ని వివాహం చేసుకుంది. రెండు వేల పదహారులో వివాహం చేసుకున్న ఈ జంటకు ఇద్దరు పిల్లలున్నారు. రాధిక అల్లుడు abhimanyu mithun భారత క్రికెట్ జట్టుకు కూడా ఆడాడు. దీంతోపాటు abhimanyu mithun ఐపీఎల్ టోర్నమెంట్లో ఆర్సీబీ మరియు ముంబై ఇండియన్స్ తరపున ఆడాడు. abhimanyu mithun రెండు వేల పదిలో భారత జట్టులో ఆడాడు. అతను భారత జట్టులో అవకాశం పొందటానికి ప్రధాన కారణం రెండు వేల తొమ్మిదిలో జరిగిన రంజీ ట్రోఫీ టోర్నమెంట్. కర్ణాటక జట్టు తరపున ఆడిన మిథున్ తన తొలి మ్యాచ్లోనే పదకొండు వికెట్లు పడగొట్టి అదరగొట్టాడు. అందులో ఒక హ్యాట్రిక్ కూడా ఉంది. ఈ సిరీస్ అంతటా అద్భుతంగా ఆడిన మిథున్ మొత్తం నలభై ఏడు వికెట్లు పడగొట్టాడు. దీంతో వెంటనే అతనికి భారత జట్టులో ఆడే అవకాశం వచ్చింది. భారత జట్టు తరపున ఐదు టెస్టులు మరియు ఆరు వన్డేలు ఆడిన abhimanyu mithun ఐపీఎల్ టోర్నమెంట్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తరపున రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదమూడు వరకు ఆడాడు. గంటకు నూట నలభై కిలోమీటర్ల వేగంతో బంతులు వేసి ప్రత్యర్థులను ముప్పు తిప్పలు పెట్టిన మిథున్ను ఎక్స్ప్రెస్ బౌలర్ అని పిలిచేవారు. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో ముంబై ఇండియన్స్ తరపున ఆడిన మిథున్కు భారత జట్టులో ఆడే అవకాశం రాకపోవడంతో రెండు వేల ఇరవై ఒకటిలో క్రికెట్ నుంచి రిటైర్ అవుతున్నట్టు ప్రకటించాడు.